అథ దశమూలతత్వం ఆమ్నాయ ప్రాహ తత్వం హరిమిహ పరమం సర్వశక్తిం రసాబ్ధిం తద్భిన్నాంశాంశ జీవాన్ ప్రకృతి కబళితాన్ తద్విముక్తాంశ భావాత్ భేదాభేద ప్రకాశం సకలమపి హరేః సాధనం శుద్ధ భక్తిం సాధ్యం తత్ప్రీతిమేవేత్యుపదిశతి జనాన్ గౌరచంద్ర స్వయం సహ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ చైతన్య చరితామృతం ఆదిలీల నవమ పరిచ్ఛేదం আমরা আলোচনা করছি। মহাপ্রভু তার যে প্রেম কল্পতরুটা এই জগতে কিভাবে তিনি ব্যাপিত করিয়ে সবাকে এই প্রেম ফলটা বিতরণ করলেন, আস্বাদন করালেন, সেটা এখানে বর্ণনা করছেন। প্রেমানন্দ পুরী তার আর বলছেন, জয় শ্রী মাধবপুরী এত চিন্তি লইলা প্রভু মালাকার ধর্ম নবদ্বীপে আরম্ভিলা ফলোদ্যান কর্ম। কি চিন্তি? প্রভু কহে আমি বিশ্বম্ভর নাম ধরি, নাম সার্থক হয় যদি প্রেমে বিশ্ব ভরি। আমার দাদু আমাকে বিশ্বম্ভর নাম দিলেন, যদি আমি এই জগৎ পুরো প্রেমকে যদি ভরি দেয় তাহলে আমার নাম বিশ্বম্ভর সার্থক হবে। এই চিন্তা করে মহাপ্রভু তিনি মালাকার ধর্মটা শুরু করলেন, নবদ্বীপে ফলোদ্যান কর্মটা আরম্ভ করলেন। শ্রী চৈতন্য মালাকার পৃথিবীতে আনি ভক্তি কল্পতরু রোপিলা সিঞ্চ ইচ্ছা পানি। এত চিন্তে মহাপ্রভু পৃথিবীতে সেই ভক্তি কল্পতরুকে আনি রোপণ করলেন আর ইচ্ছারূপ জলটা দিয়ে তাকে বৃদ্ধি করালেন। জয় শ্রী মাধবপুরী কৃষ্ণ প্রেমপুর ভক্তি কল্পতরুর দেহ প্রথম অঙ্কুর। সেই কল্পতরুর প্রথম অঙ্কুর হলেন শ্রী মাধবেন্দ্র পুরীপাদ, তাকে জয়ভুক্ত হন। మహాప్రభు ఈ విధముగా ఆలోచించారట. అదేమోలో మా తాతయ్య గారు నాకు విశ్వముల పేరు పెట్టారు, నీలాంబర చక్రవర్తి మా యొక్క తల్లిగారి తండ్రి, శచీదేవి యొక్క తండ్రి పేరు నీలాంబర చక్రవర్తి, ఆ మహాజ్యోతిష్కుడైన కాబట్టి ఆయన పెట్టిన పేరుని సార్థక చేస్తానని చెప్పి అనుకుని ఆయన ఆలోచించి, যদি ప్రేమ విశ్వభరి, ప్రేమ ద్వారా సమస్త విశ్వాన్ని కూడా నింపినట్లయితే, భరణం చేసినట్లయితే అప్పుడు నా పేరు విశ్వంభరుడు అనేటువంటి విశ్వాన్ని ప్రేమతో భరించిన వాడనేటువంటి పేరు నాకు సార్థకమవుతుంది కాబట్టి ఈ పని చేస్తానని చెప్పి ఆయన ఆలోచించి మాలాకారుడు తోటమాలి పని ప్రారంభించాడు. తోటమాలి అంటే తోట ఉండాలి, అందులో ఆరోపణ చేయాలి, మొక్కలు వేయాలి, నాటాలి, నీళ్లు పోయాలి, పండు పండు పంట పండించాలి. అప్పుడే మాలాకారుడు అని.
సార్థకమవుతుంది అనమాట అనుకుని నవద్వీపధామంలో మొట్టమొదటగా ఆయన చక్కటి ఫలోద్యాన కర్మముని ప్రారంభించేశాట. చైతన్య మహాప్రభు మాలాకారుడు ఆయన భక్తి కల్ప తరువుని ఈ ప్రపంచమునకు కొనివచ్చి చక్కగా దాన్ని నాటి ఇచ్ఛ, ఎందుకంటే భగవంతుడు ఇచ్చే బలీయమైనటువంటిది, దాని యొక్క ఇష్టము అనేటువంటి నీళ్లతోటి ఆ వృక్షమును చక్కగా పెంచాడు. దానికి మూలం ఎవరుట? శ్రీ మాధవపురి, కృష్ణ ప్రేమ పూర్. ఆయన శరీరం అంతా కూడా కృష్ణ ప్రేమతో నిండి ఉన్న కారణముగా ప్రప్రథముగా ఈ ప్రపంచంలోనికి ఆ వ్రజ ప్రేమ వాసన బీజాన్ని తెచ్చింది మాధవేంద్రపురి పాదుల వారు. ఆయన జయమగుగాక. భక్తి కల్పతరూరు తేహో ప్రథమ అంకూరు. భక్తి కల్పతరువునికి ఆయన మొట్టమొదటి అంకురము, ఉత్పత్తి అన్నమాట. శ్రీ ఈశ్వరపురి రూపీ అంకుర పుష్ట హొయిలో ఆపనే చైతన్య మాలి స్కంధ ఉపాజిలో. మహాప్రభు বলছেন এখানে মাধবেন্দ্রপুরীর পারে পরে তার শিষ্য হলেন শ্রী ঈশ্বরপুরী পাদ। মাধবেন্দ্রপুরীর দ্বারা রূপিত সেই অঙ্কুরকে তিনি পুষ্টি করালেন। চৈতন্য মহাপ্রভু তিনি নিজেই তার কাণ্ড প্রথম স্কন্ধ। নিজ অচিন্ত শক্তি মালি হইয়া স্কন্ধ হয়, সকল শাখার সেই স্কন্দ মূলাশ্রয়। নিজ অচিন্ত শক্তি বলে বলে তিনি মহাপ্রভু মালি হয়ে স্কন্ধটা হলেন। কেননা কাণ্ডটা যদি সুষ্ঠু পুষ্ট না থাকলে তারপরে যে শাখা, তারপরে অন্যান্য শাখা উপশাখাগুলি সব ঠিকমতো উৎপত্তি হয় না। সেই জন্য মহাপ্রভু তিনি অচিন্ত শক্তির দ্বারা সেই সকল শাখার সেই স্কন্ধকে মূল আশয় রূপে তিনি আছেন। পরমানন্দপুরী আর কেশব ভারতী, ব্রহ্মানন্দপুরী আর ব্রহ্মানন্দ ভারতী, শ্রী বিষ্ণুপুরী কেশবপুরী পুরী কৃষ্ণানন্দ, শ্রী নৃসিংহ তীর্থ আর পুরী সুখানন্দ, এই সব মূল নেকশিল বৃক্ষমূলে, এই নবমূলে বৃক্ষ করিল নিশ্চলে। আর যে নয়জন পুরীর নাম বলেন সেইরা তারা সবাই এই বৃক্ষ যেন এইদিকে ওদিকে না নড়ে, সেই জন্য তারা মূল সেগল রূপে তারা সেই ভক্তিকল্প বৃক্ষকে তারা পুষ্ট করলেন। ఈ విధముగా చైతన్య మహాప్రభు మాధవేంద్రపురి ద్వారా ఈ ప్రపంచంలో అవతరింపబడినటువంటి ఆ ప్రేమ కల్పతరువుని ఆయన చక్కగా నీళ్ళు ఇచ్చినటువంటి నీళ్ళ ద్వారా ఆయన చక్కగా దాన్ని పుష్టము కలిగించారు. జగత్తులో మాధవేంద్రపురి ఆయన కృష్ణ ప్రేమ పూరు సమస్త కళేబరముగా కూడా కృష్ణ ప్రేమతో నిండి ఉండింది ఆయనది. ఆయన భక్తి కల్పతరువు యొక్క ప్రథమ అంకురము, అంకురం ఆయన అనమాట, మొలకెత్తడం ఆయన. దాని తర్వాత ఆయన యొక్క శిష్యుడు శ్రీ ఈశ్వరపురి పాదుల వారు ఆ అంకురముని చక్కగా నీళ్లు పోసి పెంచి పుష్టము చేశారనమాట. దానికి ప్రథమ కాండము చైతన్య మహాప్రభు ఆ స్కందమును ఉజ్వలం చేశారట. ఇంకా నిజ తన యొక్క అచింత్య శక్తి బలము చేత ఆయన మాలి అయి ఉండి ఆ స్కందముని పుష్టము చేయడమే కాకుండా ఇతర శాఖలకు కూడా, ఎందుకంటే అక్కడి నుంచే కదా నీళ్లు బలమంతా కూడా పైకి వెళ్ళేది. ఆ విధముగా పౌర్వన తేజన్ను. కాబట్టి ఆ కృష్ణుడు చైతన్య మహాప్రభు తను ప్రథమ కాండముగా ఉంటూ తన ద్వారా తన ఇచ్చినటువంటి ఆ బలమును, ప్రథమ శాఖ ఎవరు? నిత్యానందపురు, ద్వితీయ శాఖ అద్వైతాచార్యుల వారు. వాళ్ళ ద్వారా సమస్త శిలవలు పలవలైపోయి వృక్షం పెద్దదై మొత్తం ప్రపంచం అంతా నిండిపోయింది, విశ్వంతా నిండిపోయింది. సకల శాఖ స్కంద మూలాశ్రయ, సమస్త స్కందములు కూడా మూలాశ్రయము చైతన్య మహాప్రభు. ఇంకా ఆ కల్పతరువుకి మూలము నవమూలములు ఉన్నాయట, తొమ్మిది వేళ్లు ఉన్నాయి. ఎవరుట? తొమ్మిది పూరీలు, నవపూరి అంటారు. పరమానందపురి, కేశవ భారతి, బ్రహ్మానందపురి, బ్రహ్మానంద భారతి, విష్ణుపురి, కేశవపురి, పురి కృష్ణానందపురి, నృసింహతీర్థో, పురి సుఖానందో. వీళ్ళందరూ కూడా తొమ్మిది ఆ కల్పవృక్షమునకు మూలములు. కొన్ని కొన్ని పేర్ల ద్వారా మనం వాళ్ళు మాయావతిగా కనపడలే కూడా వాళ్ళందరూ కూడా మహాభాగవతోత్తములు. అందుకనే వాళ్ళని భగవంతుడు మహాప్రభు మూలముగా స్వీకరించారు. తొమ్మిది మూలములన్నమాట. ఈ తొమ్మిది పేర్లు మనం తెలుసుకున్నట్టు పెట్టుకోవాలి. మొన్న నూట ఎనిమిది వైష్ణవుల యొక్క మహానివేదన అయింది కదా, అందులో ఈ తొమ్మిదిగురు ఉన్నారు. మీరు చక్కగా రాసి పెట్టాం. ఆ తొమ్మిది మంది కూడా ఆ ప్రేమ కల్పతరువుకి వాళ్ళు వేళ్ళు అన్నమాట. మధ్యమూల పరమానంద పురి మహాధీర్ এই নবমূলে বৃক্ষ করিল সুস্থির। এর মধ্যে যে মূল শিকল বলে না, সেটা হলো শ্রী পরমানন্দপুরী। তিনি মহাধীর। পরমানন্দপুরী কুমা আছে কোথায় বলুন তো? পরমানন্দপুরী কুমা আছে না? পুরীতে আছে না? হ্যাঁ হ্যাঁ, পরমানন্দপুরী দেখেছেন তো?
এনার কুয়োকে সংস্কার করলেন মহাপ্রভু।
মহাপুরুষ সংস্কার করলেন, গঙ্গা জল বলছিল, এখন তো পুলিশ স্টেশন হয়ে যায় এটা, এখনো জল পাওয়া যায়।
এখন জল পাওয়া যায়।
হ্যাঁ,
ওই জগন্নাথ
লোকনাথ মন্দিরে যায়, জগন্নাথ মন্দির লোকনাথ মন্দিরে যাওয়ার রাস্তার মধ্যে
পুরীর জল জলটা নষ্ট হয়ে গেছিল, কুয়োর জলটা মহাপ্রভু গঙ্গা
হ্যাঁ পানযোগ্য নেই। তো সবাই চিন্তা করছে।
পরমানন্দ।
তখন মহাপ্রভু চিন্তা করলে পরমানন্দপুরী এ শ্রেষ্ঠ বৈষ্ণব, তার কাছে জল এরকম থাকে? আহ, তার তার মনে করে সকালবেলা দেখি গঙ্গা জল উপর থেকে আসছে, কত সুন্দর, সবার পানযোগ্য, সবাই ওখানে পান করা শুরু করেছে।
এটা ওই লোকনাথ মন্দির যেতে।
যেহেতু রাস্তার মধ্যে পড়ে একবারে জগন্নাথ মন্দিরের পেছনে দ্বারা পশ্চিম দ্বার থেকে গেলে। కాబట్టి ఈ ప్రేమ కల్పతరుకి తొమ్మిది మూలలలో తల్లి వేరు. తల్లి వేరు ఎవరంటే పరమానందపురి. పరమానందపురి మహాప్రభు పురుషత్వంలో ఉంటున్నప్పుడు ఆయన కూడా ఉండేవారు. ఆయన ఉండే చోట ఒక నుయ్య ఉండేది, పరమానందపురి కుమ అనేవారు. ఆ నీళ్లు ఉప్పగా ఉండేవన్నమాట, పానము తాగడానికి యోగ్యంగా ఉండేవి కాదు. అందులో మహా ఆయన బాధపడ్డారట, మా ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు నేను మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నాను. మహాప్రభు తెలుసుకుని అయ్యయ్యా మా గురువుగా గురువర్గం అందరూ వాళ్ళు అందరూ గురువర్గం అనమాట. ఆయన ఈ నీళ్ళు ఈ విధంగా ఉండడం ఏమిటి, వాళ్ళు ప్రేమ స్వరూపులు చెప్పి గంగా గంగాదేవిని ఆజ్ఞాపించారంతే. ఆయన ఆజ్ఞ చేత రాత్రి రాత్రి నీళ్ళన్నీ కూడా మంచి తీయగా మారిపోయాయి. ఇప్పటికీ నీళ్లు బాగుంటాయి. అక్కడ పోలీస్ స్టేషన్ పెట్టారు పక్కనే, పరమానందపురి ఒక చిన్న జ్ఞాపకంగా ఒకటి పెట్టారు, సమాధిలో తెలియదు మనకి. పక్కన నీళ్లు నీటి బావి ఉందన్నమాట.
పురిపాదుల వారు ఆదేశించారా గంగనే?
ఇప్పటికే ఉంది. విష్ణు మహాప్రభు
మహాప్రభు మహాప్రభు ఆదేశించారు.
మహాప్రభు ఆదేశించారు.
তো ওখানে পুলিশ স্টেশন করে দিয়েছে।
হ্যাঁ, পাশে আছে, ও জায়গা জায়গাটা আছে, কুমা কুমা আছে, কুমার পাশে একটা মন্দিরও আছে, মন্দির আছে।
ও আছে, মন্দির টন্দির।
হ্যাঁ, তাকে চৈতন্য জগন্নাথ স্বামীর পশ্চিম দ্বারা నుంచి పెడుతుంటే సముద్రం వైపు లోకనాథ లోకనాథ శివ లోకనాథ శివాలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఉంటుంది అనమాట చక్కటి మందిరం. এইভাবে তিনি হলেন পরমানন্দপুরী, সেই প্রেম কল্পতরুর মূল শিকল, తల్లి వేరు అది. తర్వాత স্কন্ধের উপরে বহু শাখা নিকশিল, উপরি উপরি শাখা অসংখ্য হইল, বিশ বিশ শাখা করি এক এক মণ্ডল, মহা মহা শাখা ছাইল ব্রহ্মাণ্ড সকল। এই স্কন্ধের উপরে বহু শাখা উৎপন্ন হলো, হ্যাঁ নিকশিল, অনেক শাখা বেরিয়েছে। আর উপরি উপরি শাখা অসংখ্য হইল, উপরে উপরে অসংখ্য শাখা, বড় বিরাট ছায়া, তার শাখাগুলো সব তার ছায়ার দ্বারা সমস্ত বিশ্বকে ভরে দিল। বিশ পিস শাখা, একটা একটা শাখা বাদে ওর বিশ পিস শাখা, এইরকম মন্ডল মন্ডল হয়ে অনেক শাখা, মহা মহা শাখা ছাইল ব্রহ্মাণ্ড সকল, বড় বড় শাখা হয়ে ব্রহ্মাণ্ডকে সব ঠান্ডা করে দিল, শীতল করল। আহ, এক ইকো শাখাতে উপশাখা শত শত, যত উপজিল শাখা কে গণিবে কত। প্রথম দুটো দুটো তারপরে বিশ বিশ করে বললেন, তারপরে কত হলো কেউ গণনা করতে পারে না। ও শাখার উপরে শাখা কত, প্রশাখা প্রশাখাগুলো কত হয়েছে কেউ গণতে। এখন দেখুন কতগুলো, আগে প্রভুপাদের সময় চৌষট্টি প্রকার ভক্তি অঙ্গের, হ্যাঁ তাই এই রূপে হম চৌষট্টি প্রকার ছেষট্টি মঠ করলেন। তারপরে প্রভুপাদের পরে ভাগ হয়ে গেছিল, এরাও মঠ বাড়ালো ওরাও মঠ বাড়ালো, আর ওই সময় যারা বাইরে তারাও মঠ বেড়েছে। এরকম মঠ বাড়তে বাড়তে সমস্ত পৃথিবীতে সব জায়গায় তাই ইস্কন বসায় এসে সব আর করে দিয়েছে গোটা পৃথিবীতে।
যেটা যেটা পাঠ করছে না, গুরু মহারাজের মঠের থেকে একটা ইয়ে করেছে ক্যালেন্ডার,
হ্যাঁ হ্যাঁ ওই জায়গায় দেখলাম আমি একবার হোয়াটসঅ্যাপে এসেছিল,
গোবর্ধন মহারাজ একটা দিয়েছে
এই একটা কল্পতরু একটা ছবি লিখেছে নিচে এই করে হ্যাঁ এই করেছে।
ক্যালেন্ডার, কাণ্ড শাখা, তারপর ডাল পাতা অনুভব মহারাজের সব ছবি।
যাক এইভাবে হ্যাঁ
আচ্ছা আচ্ছা, প্রত্যেকটা মঠে প্রায় এখন রেখেছি।
বৃক্ষের উপরে শাখা হইল, তারপরে হলো হ্যাঁ শাখা যে গণিতে গণিবে কত।
ওটা ওই ভজন আশ্রম থেকে ওরা বার করেছে, বহুদূর মঠে আছে।
মুখ্য মুখ্য শাখা গণের নাম গণন আগে তো করিব শুনো বৃক্ষের বর্ণন। এর মধ্যে যে মুখ্য মুখ্য শাখা যেগুলো আছে সেইগুলো তো বর্ণনা করব, আর আপনারা বৃক্ষের বর্ণনটা শুনবেন। ఈ విధముగా తొమ్మిది మంది పురి మహాప్రభు గురువర్గము, వాళ్ళు మూలవేళ్ళు, ఆ మూల తల్లివేరు శ్రీ పరమానందపురి, మహాప్రభు కాండము, దాంతో రెండు ముఖ్య శాఖలు నిత్యానంద అద్వైతాచార్యుల వారు. అక్కడి నుంచి ఒక్కొక్క శాఖ ఇరవై ఇరవై శాఖలు వచ్చాయట. దాని తర్వాత ఇంకా అగణనము, ఎన్ని శాఖలు వచ్చాయో ఒక చెట్టు మనం తెలుసుకుని ఎన్ని కొమ్మలు ఉంటాయి, రకరకాలు ఎన్ని కొమ్మలు ఉంటాయో,
ডাল পাতা সব মহারাজের নাম দিয়েছে,
కామలు, ఆ కొమ్మలు, చిరు కొమ్మలు, అవి ఇవి ఆకులు, ఆ విధముగా సమస్త ప్రపంచము కూడా ఈ కల్పతరువు యొక్క శాఖలన్నీ వెళ్ళిపోయి పెద్ద పెద్ద శాఖలన్నీ కూడా మొత్తం ఈ బ్రహ్మాండాన్ని వాటి యొక్క నీడ ద్వారా చక్కగా చల్లబరి చేసేవి.
আখুলো కూడా ఇచ్చారు.
ఎవరైతే ఈ వృక్షసాయిని ఆశ్రయిస్తారో వాళ్ళకి ఇంకా సంసార జాల ఏముండవు, తాపత్రయములు ఏముండవు అన్నమాట. చక్కగా কি বলে ছায়া পায়া শীতল চরণ ছায়া পায়া কি శరణులో ఇను గిట్టాచన
শীতল চরণ পাইয়া শরণ লইল।
శీతల శీతల చరణ పాయ శరణలోయను శీతల ఛాయ ఈ కల్పతరు.
এভাবে ఈ విధముగా వేలాది అసంఖ్యము అయినటువంటి శాఖలన్నీ ఉన్నాయి. కానీ ముఖ్య ముఖ్య శాఖల గురించి చెబుతారు, వర్ణిస్తున్నారు ఇక్కడ. ఆ వృక్షం యొక్క వర్ణన వినండి. వృక్షేర ఉపరే శాఖ హొయిలు దుయి శాఖ ఏకో అద్వైతో నామో ఆరు నిత్యానంద శాఖ. দুই স্কন্ধে দুই সেই দুই স্কন্ধে শাখা যত উপজিল তার উপশাখা গণের জগত ছাইল। এইভাবে মহাপ্রভুর উপরে যে শাখা দুটো বর্ণনা করেছেন, উপরে শাখাগুলো, সেইটা নিত্যানন্দ প্রভুর শাখা একটা, অদ্বৈত প্রভুর শাখা একটা। সেই দুই শাখা থেকে অসংখ্য শাখা উপজন উপজিল, উৎপত্তি হয়েছে। তার উপশাখাগণের দ্বারা জগৎটা একবারে ঠান্ডা করে দিল। ఆ మొట్టమొదట మహాప్రభు మూలకాండం అయినప్పుడు ఆయన నుంచి రెండు శాఖలు వచ్చాయి. నిత్యానంద ప్రభు శాఖ ఒకటి, అద్వైతాచల వారి శాఖ ఒకటి. అక్కడి నుంచి ఎన్నో లెక్కలేని శాఖలు వచ్చాయిట. ఆ శాఖల ద్వారా సమస్త బ్రహ్మాండము నిండిపోయి అంతా కూడా చల్లబడిపోయిందిట. ఇంకా తాపత్రయం లేకుండా ఎవరైతే ఆ వృక్షమును ఆశ్రయిస్తారో వాళ్ళకి తప్పకుండా నీడన ఇచ్చి ఈ తాపాలను పోగొట్టి చక్కగా ఆనందం ఇస్తూ ఉంటుంది ఆ కల్పతరువు, ప్రేమ కల్పతరు. বড় শাখা উপশাখা তার উপশাখা জগৎ ব্যাপিল তার কে করিবে লেখা, শিষ্য প্রশিষ্য আর উপশিষ্যগণ জগত ব্যাপিল তার নাহিক গণন। উড়ুম্বর বৃক্ষ যেন ফলে সর্ব অঙ্গে, এই মতো ভক্তি বৃক্ষে সর্বত্র ফল লাগে। কিরকম উদাহরণ দিলে না?
উড়ম্ব বৃক্ষ
ডুমুর গাছ, ডুমুর গাছের এক জায়গা ফল না, গোড়া থেকে আরম্ভ করে ওই শাখা পর্যন্ত হতে থাকে, কাজ ভর্তি হয়ে যায়।
ডুমুর গাছ।
উপরে ফল থাকে, নিচে বেশি আপনার।
সেইরকম এই ফলগুলো ওরকম বেড়েছে। হ্যাঁ, শিষ্য প্রশিষ্য তার উপশিষ্যগণ জগত ব্যাপিল তার নাহিক গণন। উড়ুম্বর বৃক্ষ যেন ফলে সর্ব অঙ্গে, এই মতো ভক্তি বৃক্ষে সর্বত্র ফল লাগে। এরকম এক্সাম্পল দিলেন। ఆ విధంగా మూల ఆ వృక్షము యొక్క మూలము అంటే మూలకాండము చైతన్య మహాప్రభు, చైతన్య మహాప్రభు రెండు శాఖలు నిత్యానంద అద్వైతాలు. అక్కడ నుంచి ఎన్ని శాఖలు వచ్చా మన తెలియదు, మొత్తం విశ్వం కూడా అంతా కూడా నిండిపోయి. మరి ఈ వృక్షమునకు పళ్ళు ఎక్కడ పండుతాయి? పనస చెట్టుకేమో కాండంలో పండుతాయి, మామిడి చెట్టుకి పైన పండుతాయి. మరి పైన పండితే మరి మీద కింద వాళ్ళ సంపద ఏమిటి? అలా కాకుండా మేడి చెట్టు, మేడి చెట్టుకి పళ్ళు మొత్తం కాండం నుంచి మొదలుపెట్టి చిరుడాకు చిరుడాకు దాకా పళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ విధంగా మొత్తం శరీరం అంతా దానికి పళ్ళే. ఆ విధంగా ఈ కల్పవృక్షానికి అన్ని చోట్ల పళ్ళేట.
ఎక్కడ ఉన్నా కూడా అక్కడ ఆ ప్రేమ కల్పతరు యొక్క ఫలితాన్ని వాళ్ళు అనుభవించగలుగుతారు. చూడండి వర్ణన ఎంత చక్కగా మహాప్రభు ఈ ఫలితాన్ని ఇచ్చారు.
তারপর গুরুদেব না প্রভু ভালো আছে, ছোট ছোট, বড় না।
దుమ్మురుగా
সবজি হয় তো।
হ্যাঁ
এখানে আছে, এখানে আছে, তরকারি করলে হলো,
আছে, ও বড় বড়, নিচে হচ্ছে না, উপরে
আছে তো সব জায়গায় আছে, আছে
ছোট বেরোয়
ছোট না হলে হবে না।
এইখানে আছে, কোর্টের কাছে একটা গাছ আছে, তা নিয়ে আসুন একবার।
সব জায়গায় আছে,
আর আমার গুরুদেব একবার ভোগ দেন, ভালো, আপনারা ভালো করে গুরুদেব সাঙ্গাচ্য করেছেন।
নিয়ে যাবো কখন ছোট বড় হলে হবে না,
তাকে এইভাবে ఈ విధముగా మేడి చెట్టుకి ఏ విధంగా నకసిక పర్యంతము పళ్ళు అవుతూ ఉంటాయో ఫలిస్తూ ఉంటుందో ఆ విధముగానే ఈ ప్రేమ కల్పతరువుకి మొత్తం అన్ని కూడా పళ్ళే.
বড় হলে খুব ভালো আয়রন আছে।
పనస చెట్టుకు కాండంలోనే వస్తాయి అవి, మళ్ళీ సీజన్ ఫ్రూట్స్. అలా కాదుట, సర్వకాల సర్వావస్థ సర్వదేశే ఏ ఫలట హాయ్ సీజన్.
আমরা এই দেশের লোক খায় না।
এইটা খাবে, এইটা খাবে না, মহাপ্রভু খাইয়েছে তো, সবাইকে খাইয়েছে।
আমার ডাঙায় ভর্তি হয় খেয়ে মাঝে মাঝে
ఆ విధముగా మొత్తం విశ్వాన్నంతా కూడా మహాప్రభు ప్రేమ ఫలితాన్ని ఇచ్చి ప్రేమఫలాన్ని ఇచ్చి అందరినీ కూడా చక్కగా వాళ్ళ దగ్గర తాగించారు ఆయన. మూల స్కందేరు శాఖ ఉపశాఖ గొని లాగిలో జే ప్రేమ ఫల అమృతకే జినే, అమృతకే ధిక్కాর করার মতো সেই ফলের আস্বাদন তারা সবাই ఆస్వాదన করেছেন। পাকিলো যে প্রেম ফল অমৃত মধুর বিলাই চৈতন্য মালি নাহি লয় মূল। আহা আহা, মালাকার চৈতন্য প্রভু এই যখন এই ফলটা হ্যাঁ ফল হয়ে পাকলো, আর সেই অমৃতকে একবারে ধিক্কার করার মতো তার সুন্দর আস্বাদন। আর চৈতন্য মহাপ্রভু সন্তোষে তার এত ফল তুলছে আর সবাইকে দিচ্ছে, মূল্য নিচ্ছে না, বিনামূল্যে সবাইকে দিচ্ছে, ফ্রি। আহ, আর দিতে করো, দেওয়ার সময় কত আনন্দ, কত আনন্দ করি দেয়।
এতবার নিয়ে
সকালবেলা না মহারাজ বসে পাটে ওখানে প্রসাদ থাকে, সবাই হ্যাঁ দাও দাও সবাইকে ডেকে দাও দাও, ডেকে ডেকে দেয়। উদার
সকালে বিকেলেও সময় পরিশ্রম করে আরো উঠে যায়।
মহা, হ্যাঁ ও নিজে উঠি দিয়ে দেয়, নিজে উঠি দেয়। দাতৃগণ দাতারও এইরকম গুণ। ওরে বাবা, আমাকে ওই রকম খাই এসে সেই জন্য মঠে এসছে আমি। এই విధముగా మహాప్రభుకి ఆనందమే ఆనందం అట. ఆ వృక్షానికి మొత్తం అన్ని పళ్ళే చూసి ఆనందం ఆస్వాదించారట. ప్రేమ ఈ అమృతాన్ని కూడా ధిక్కరించేటువంటి ఆ ఆస్వాదనం అట. వెంటనే అందరినీ ఆనందం, ఎంత సంతోషం అంతే అంతే మొత్తం అంతా ఆయనకి పంట ఎక్కువ పండితే అంత ఎవరికి ఆనందం ఉండదు. ఆ ఆనందంతో మొత్తం అన్ని పళ్ళు అన్ని కూడా తీసి అందరికీ ఇచ్చేయడం. ఎవరు ఒక ఒక్క దగ్గర మూల్యం పశువు తీసుకుంటే డబ్బులు తీసుకోలేదు. వినామూల్యే విలాయిలో পাত্রা পাত্রম నైవ కురుతే, কাকে দিব, এই তুমি আগে আসো, তুমি পরে আসো, এরকম না, সবাইকে দিয়ে দিয়েছে, বাস দু হাতে দিয়ে সবাইকে দিতে দিতে তারা হাত তোমরা দিয়ে দাও, ওদের আনন্দ করিয়ে করেছে।
একলা দিতে হয় পরিশ্রম,
এখানে আসে নিশ্চয়ই আসবে ওইটা। হ্যাঁ, ఆ విధముగా చైతన్య మహాప్రభు ఆ పంట పండేటప్పటికీ ఆయన మహా ఆనందం. ఎవరికి ఆనందం ఉందని చిట్టండ పళ్ళుంటే వెంటనే ఆయన కూడా పళ్ళు ఆయన కోసి అందరికీ ఇస్తున్నారట. ఒక పైస కూడా మూల్యం తీసుకోలేదు. అంటే ఇక్కడ మూల్యం అంటే సాధన, మూల్యం బోల్తే ఇక్కడ సాధనం, వినా సాధన సభకి తీసేసి. ఏ కొలిగోర ఎక్కడ আছে নাকি কলিঘোর তিমিরে গান আছে, তার মধ্যে
গড়াগড়ি যায় কলি ঘর তিমির
তাই মধ্যে তার মধ্যে রয়েছে বোধহয়, তার মধ্যে রয়েছে বিনা সাধনে পাইল চিন্তামণি।
ধরম করম ধরম করম
কত তার কত সুন্দর মধ্যে শব্দগুলি হ্যাঁ রেখে তারা লিখেছেন। হ্যাঁ, ওই শব্দটা শুনলেই আনন্দ লাগে মনে। যাক, ত্রিজগতে যত আছে ধন রত্নমণি, এক ফলের মূল্যে করি তাহা নাহি গণি। এই জগতের মধ্যে যত রত্নমণি মাণিক্য বজ্র বৈঢুরি আছে, এ সমস্তগুলি এক জায়গায় রেখেও সেই প্রেম কল্পতরুর যে একটা ফলের দাম তো শোধ করা যায় না। এইরকম সত্যভামা তো ভগবানকে এই সোনা গহনা দিয়ে তাকে ওই মেপিয়ে দিব মনে করেছিল, পারলো? ওই নাম নামই অভিন্ন এই প্রেম ফল ভগবান, তাকে কি করা যায়? এই জগৎ, এই জন্য তো যাদের সাথে দিয়ে দিয়েছে মহাপ্রভু, দিয়ে দিয়েছে ভগবান। মাগে বা না মাগে কেহ পাত্র বা পাত্র, তখন হলে জন্মটা ভালো হতো। ইহার বিচার নাহি জানে দেয় মাত্র। মাগে অথবা না মাগে, পাত্র বা অপাত্র, এইরকম কোন ঠাকুর আছে বলুন তো? কেউ আছে এরকম?
কেউ নেই।
সব স্বার্থী, কিছু না করলে দিবে না। গোদাবরীতে ডুবতে তারপরে দিব, যে কোনো কর্ম না করলে দিবে না। কিন্তু ওদের গৌরহরি কিছু না করলেও ডেকে ডেকে দিয়েছিল, ডেকেছিল আর ডেকেছিল। হ্যাঁ, মাগে বা না মাগে চেয়ে চেয়ে দিয়েছে, আবার যাচিয়ে যাচিয়ে দেওয়া বলে না, সেরকম দান করেছে। পাত্র বা অপাত্র, এটা শোনার পর আর কেউ মহাপ্রভুকে সারেন্ডার না হয়ে থাকে বলুন? বুদ্ধিমান ব্যক্তি, বুদ্ধিমান। হ্যাঁ, ওই জন্য কৃষ্ণবর্ণম তৃষাকরণম সাঙ্গ পাঙ্গাস্ত্র পার্শ্বদম যজ্ঞ সংকীর্তন ভজন্তি সুমেধ সাহা। যার বুদ্ধিটা একটুখানি আছে, তার ওই বুদ্ধি না থাকলে করবেটা কি?
ভজন্তি।
এত এত সুন্দর করে দিলে ও আবার এই করবো ওই করবো, এই নারায়ণ এই নৃসিংহ, হরে কৃষ্ণ, আর কি করা যায়? দুর্দৈব, আর কিছু করা যায়? আর কিছু করা যাবে না।
স্বল্প পুণ্য ন যায়।
হ্যাঁ, বিশ্বাস তো হবে না, বিশ্বাস হয়ে যায়, এই তো আর কি করা।
মহাপ্রভু নবদ্বীপ এলো, নবদ্বীপের লোক রাস করবে কালী পূজা দুর্গা পূজা আরম্ভ।
ఆ విధముగా మహాప్రభు మహాప్రభు তাই আমরা এই তো চাচ্ছি তো এসব এই তাইত লাগাতে হবে, একটু কবচ পাঠ করতে হবে, এ শান্তি, এসব কিছু ওপরে ওরকম উপদেশ দিচ্ছে, উপদেশ দিচ্ছে আমরা এই ঠাকুর করবো, এইটা করে, এইরকম ওইরকম। আমাদের তো বিশ্বাস নাই, সেই জন্য পেয়েও না পাই।
সে রাসের সময় সে দুর্গা পূজা।
হরে কৃষ্ণ, হয় হয় কি করবেন। যাক, ఈ విధముగా ఆ ప్రేమ కల్పతరువు యొక్క పళ్ళు బాగా పండిపోయే దాంతో మహాప్రభు ఆనందముతో అడిగినా అడగకపోయినా అడిగినా అడగకపోయినా డబ్బు గురించి చూడకుండా మూల్యం లేకుండా అందరికీ ఇచ్చేసారట.
জীবজলম ঠাকুর
అందరికీ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అని ఎప్పుడైతే మహాప్రభు ఎవరికి ఇచ్చారో వాళ్ళు మాత్రం ఎవరు దాన్ని మిస్యూజ్ చేయలేదు. আমরা మిస్యూజ్ করি দিই, কিন্তু মহাপ্রভু যখন দিলেন সঙ্গে সঙ্গে তার দেওয়ার আগে শোধিল হৃদয়, তার শক্তি দ্বারা হৃদয় শোধন করে দিয়ে দিয়েছে। এত মূল্য বস্তু রাখার তো একটা জায়গা দরকার। আমি বললাম ওই দিনে আমাদের ঠাকুর মশাইকে, যখন ভোগ যাবেন তখন উত্তম আসনে ভোগ দিবেন, নিচে কাল কাল নিচে রেখেছেন। ওর মধ্যে কোনো আমাদের উত্তমে কিছু নাই, স্ট্যান্ডগুলো করা হয়েছে কি জন্য? যে ভগবান তিনি আমাদের বস্তু নেওয়ার জন্য তিনি বসে আছেন, শ্রদ্ধা না থাকলে কি করে হয়? প্রসাদ যেরকম যেরকম রাখে দিয়েছে সেরকম তালাটা ভেতরে ওখানে রেখে দিয়েছে। হাঁটাহাঁটি করে সবাই পাদুল সব ওখানে আমাদের চরণের রজ সব কিছু পড়ে আছে। ভগবানের ভোগের বস্তু নিচে থাকলে কি করি? তার সম্মান করতে হবে ভগবানের, ভগবানের বেশি বস্তুগুলো সম্মান দিতে হয়।
সম্মান দিলেই ভগবানও ওই প্রসাদটাকে সম্মান দেয়।
তার দ্বারা এই ছোট ছোট আমার স্বীকৃতি বাড়ে, ছোট ছোট দ্বারাই আমাদের যে ভজনের বলটা অথবা ভজনের প্রতি ভগবানের প্রতি বিশ্বাস, যে সম্মান, এইগুলো বাড়বে। এই ছোট্ট কথা, এই ছোট ছোট্ট কথা নিয়ে টানাটানি করছে এরকম মনে হতে পারে। చిన్న చిన్న విషయాలే కదా, ఈ మహారాజు తిన్నగా ఉండి అన్ని పట్టుకుంటాడు, కోడిగుడ్డు మీ ఇక్కడ రకం ఇక్కడ పీకే రకం అనుకుంటే దాన్ని ఏం చేయలేము. ఎందుకంటే చిన్న చిన్న వాటిలో శ్రద్ధ పెరుగుతుంది, చిన్న చిన్న విషయాల్లోనే శ్రద్ధ పెరుగుతుంది అనమాట. కాబట్టి ముందు నుంచి మనం చిన్న చిన్న విషయాల నుంచే ఉంటే దానికి గౌరవం సన్మానం పెరుగుతూ పెరుగుతూ దాని మీద మనకు గౌరవ బుద్ధి వస్తుంది అనమాట. కాబట్టి భగవంతుడికి కానీ గురువుగారికి కానీ సమర్పించే వస్తువులన్నీ కూడా మన యొక్క కాళ్ళ దుమ్ము అంటకుండా ఉత్తమంగా పెడుతూ ఉండాలి. భగవంతుడు నైవేద్యం పెట్టే ముందు అది చోటు దాన్ని శుభ్రం చేయాలి, నైవేద్యం పెట్టాలి. గురువుగారు పెట్టేప్పుడు అంతే. అటువంటి చిన్న చిన్న ఇవన్నీ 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 సంస్కారం చెప్పరు, ఇవన్నీ నేర్పరు, చూసేది.
গুরুদেবকে এইভাবে দিতে হয়।
కానీ యశదేవ పరాభ తథా గురవు
যস্য দেব তথা।
కాబట్టి ఈ విధంగా మహాప్రభు ఈ ప్రేమ ఫలితాన్ని అందరికీ ఇచ్చారు. అడిగ అడిగిన వాడికి అడగని వాడికి వినామూల్యే, పాత్ర అపాత్ర, సరిగా ఉన్నాడా సరిగా లేదని చూడకుండా. ఎందుకంటే మహాప్రభు ఇష్ట, ఆయన ఇచ్చము, ఆయన ఇష్ట ప్రకారము ఇద్దాం అనుకుంటే చాలుట, వెంటనే వాళ్ళ హృదయం శుద్ధం అయిపోతుంది. మహాప్రభు যখন వాంఛ একে দিব, সেই দেওয়ার আগেই ওখানে শ্রদ্ধা গিয়ে ভক্তিলতা গিয়ে ঠিক করে দিবে জায়গাটা, সঙ্গে সঙ্গে হয়ে যায়। কারণ ইচ্ছা পুরুষ ভগবান ইচ্ছার দ্বারা সব কিছু করেছেন, আমরা ওরকম পারবো না। সেই জন্য পরীক্ষা করে শিষ্যকে পরীক্ষা করে গুরুদেব মন্ত্র দিবেন। মহাপ্রভু দিয়েছে আজ্ঞে সমস্ত আমার আজ্ঞায় হইয়া তার হয়ে দেশ, তবু তার ক্ষমা তোমার ক্ষমতা আছে, তোমাকে গুরুদেব দিয়েছেন ওরকম শক্তি, আরো মহাপ্রভু দিয়েছেন। শক্তি না থাকলে হবে না, কেননা কোটি কোটি জন্মের কুসংস্কার আমার মধ্যে রয়েছে।
শুকনো লঙ্কা ভাজার গন্ধ, শুকনো লঙ্কা ভাজার গন্ধ।
তাহলে যাক, তাহলে পুড়িয়ে পুড়ে আছে। এইভাবে ఆ విధముగా మహాప్రభు తన యొక్క కృపా దృష్టి ద్వారా అందరి హృదయమును శోధనము చేసి తన సంకల్ప మాత్రము చేతనే వాళ్ళకి యోగ్యతని ప్రసాదించి ఈ భగవత్ ప్రేమని అందరికీ ఇచ్చారు. అటువంటి చైతన్య మహాప్రభు జై హోమగుగాక. జై గౌరహరికి జై. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో.